నాకు లేదు, ఏదో గ్రూప్ ఫోటో ఏమో అనుకున్నా.
నమస్కారం అండి. ప్రొద్దుటూరు పరిసర ప్రాంత వాళ్ళకి శ్రావణ మాసం మరియు రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. ఎస్ స్క్వేర్ అలాగే రామ్ విలాస్ వాళ్ళు ఓనర్స్ తో కలిపి ఒక మంచి ప్రాజెక్ట్ చేయబోతున్నామండి. ప్రొద్దుటూరికి అతి సమీపంగా హాస్పిటల్స్ కానీ, స్కూళ్ళకు కానీ, కాలేజీలకు కానీ, సినిమాలకు కానీ, ఎటుకైనా అతి తక్కువ దూరంలో, ఒక 5 కిలోమీటర్ల దూరంలో 12.5 ఎకరా లీగల్ ఒపీనియన్ క్లియర్ ఉన్నటువంటి డాక్యుమెంట్తో, అన్ని బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్తో, 211 ఫ్లాట్స్ 33.5కు 65 రోడ్డు కొలతలతో, 36 సీసీ రోడ్స్, 45 CC roads, underground drainage, water, current, compound wall, అలాగే సెక్యూరిటీ ఫెన్సింగ్తో పాటు ఇందులో ఒక 50 ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి ఐరా ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకొని చేయబోతున్నామండి. ఇందులో హౌసెస్ వచ్చేసి ప్రొద్దుటూరులోనే, అంటే మన ప్రొద్దుటూరులో ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేని విధంగా 5 సెంట్లలో 1175 ఎస్ఎఫ్టీతో హై క్వాలిటీ హౌసెస్తో ఈ విధమైన ఒక ప్లాన్ చూపిస్తూ, మా ప్లాన్ ఇది, మా ప్రాజెక్ట్ ఇది, మా హౌస్ ఇది, మా హౌస్ డిజైనింగ్ ఇది, ఈ విధమైన ప్లాన్ ఇస్తూ ఒక మార్కెట్లో ఒక ఖచ్చితత్వంతో కూడిన ప్రాజెక్ట్ అందజేయబోతున్నామండి. ఇందులో మీకు అన్ని సకల సౌకర్యాలతో పాటు ఊరికి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది 50 లక్షల రూపాయలకు లాంచింగ్ ప్రైస్తో 5 సెంటర్లు నిలుస్తున్నామండి. మీకు తెలిసిన వారందరికీ ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఎస్ స్క్వేర్ నరసింహ అండి. అలాగే ఈ వెంచర్ ఓనర్ అయినటువంటి వాసు సారు, అలాగే వెంకటరామరెడ్డి సారు, తర్వాత మా మిత్రులు వీరా సారు, కుమార్ సార్ వాళ్ళు, మన బిల్డర్ చిన్నకృష్ణ సార్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఈ ప్రోగ్రామ్ ఇంతటి సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఫైనల్ గా 5 సెంట్లలో ఒక national highway, front national highway, back national హైవేతో మధ్యలో 50 లక్షలకు 5 సెంట్లలో 1175 ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేస్తూ ప్లాన్ అప్రూవల్, కుళాయి కనెక్షన్, హౌస్ అప్రూవల్, మీటర్ కనెక్షన్ దేకిలి ఇచ్చే ఒకే ఒక కంపెనీ రామ్ విలాస్ ప్రాజెక్టు, అలాగే మార్కెటింగ్ బై ఎస్ స్క్వేర్. ఇటువంటి ఆపర్చునిటీ ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని పేరు పేరున కోరుకుంటూ ఈ సత్కార్యానికి సహకరించిన ప్రొద్దుటూరు ప్రజలకు, మా మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ నరసింహ ఎస్ స్క్వేర్ అండి. Thank you.
కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా నమస్కారాలండి.
ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ నరసింహ గారు అప్రోచ్ అయ్యి, ఈ ప్రాజెక్ట్ చేయాలి మీరు తప్పకుండా, మనకు ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కు అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీతో మనం ఇవ్వాలి ఇల్లు అన్నప్పుడు, సరే మనం చేస్తామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. మనం ఈ యొక్క కన్స్ట్రక్షన్ వుడ్ వర్క్ తో సహా 50 ల్యాక్స్ కు ఇల్లు కస్టమర్ కు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. కస్టమర్ కు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇందులో. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ, పార్క్ ఫెసిలిటీ ఉంది. టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పేసి సైట్ ఓనర్స్ చెప్పినారు. సో ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కానీ, చుట్టుపక్కల ఉన్న థర్మల్ కానీ, రైల్వే ఎంప్లాయీస్ కానీ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి. ప్రొద్దుటూరు ప్రజలే కాక మొత్తం మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలండి. మేము కొత్తగా ప్రాజెక్ట్ చేసిన రామ్ విలాస్ వెంచర్ వారిది ప్రతి ఒక్క డాక్యుమెంట్ కానీ టైటిల్ క్లియర్గా పూర్తి స్థాయిలో 12.5 ఎకరాలు పూర్తిగా లీగల్ ఒపీనియన్ అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేస్తున్నామండి. ముఖ్యంగా మన venture back side Chagalamarri to Rayachoti highway కూడా శాంక్షన్ అయిందండి. మీరందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మిత్రులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ నా నమస్కారాలండి. ఈ రామ్ విలాస్ అనేది పోట్లకుర్తికి చాలా దగ్గరగా, రెండు హైవేస్ కి అతి సమీపంలో, మన చాగలమర్రి టు రాయచోటి హైవే కూడా వస్తా ఉంది, వెనకల్నే వెనకల్నే వస్తా ఉంది. అలాగే రామ్ విలాస్ అంటే ఇక్కడ డెవలప్ చేస్తా ఉండేటువంటి బిల్డర్ కూడా ఐరా విలాస్ అని, ఐరా చెన్నకృష్ణారెడ్డి అని చెప్పి 50 లక్షలకు విల్లా వేయడం అనేది అంటే ప్రొద్దుటూరు సారీ పరిసర ప్రాంతాల్లో చాలా అరుదుగా కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా కూడా మినిమం కోటి రూపాయలు ఏమి ఇల్లు రావట్లేదు. అటువంటిది 50 లక్షలకి మొత్తం వుడ్ వర్క్ తో కలిపి ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ మార్కెటింగ్ చేసుకున్నటువంటి ఎస్క్వేర్ వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో ప్రొద్దుటూరులో చాలా డెవలప్ కావడం జరిగింది. ఇటువంటి మార్కెటింగ్ కంపెనీస్ కూడా మరిన్ని రావాలని కోరుకుంటున్నాము. ఈ వెంచర్ కూడా ఎంతో సక్సెస్ కావాలని ఇక్కడ ఉన్న బిల్డర్ కానీ, రామ్ విలాస్ వారికి కానీ, ఎస్క్వేర్ వాళ్ళకి కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈ భూమి పూజకు విచ్చేసినటువంటి ఇక్కడ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. ఈ రామ్ విల్లాస్ అని చెప్పేసి మన ప్రొద్దుటూరుకు దగ్గరలో ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. విల్లాస్ అన్ని కూడా వీళ్ళేంటంటే కంప్లీట్ గా కూడా కస్టమర్ ఫ్రెండ్లీ అండి. 1170 స్క్వేర్ ఫీట్ 50 లక్షల రూపాయల్లో ఇవ్వడం అనేది ఎక్కడా కూడా ఇప్పుడున్న పరిస్థితి రేటుల ప్రకారం చూసుకుంటే ఎక్కడా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. వీళ్ళేంటంటే డ్రైనేజ్, కరెంట్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కటికి కస్టమర్ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది పడకుండా అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ అన్ని కనెక్షన్స్ ఇప్పించేసి కేవలం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మాత్రం వాళ్ళు పెట్టుకునే విధంగా చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.